హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మనం చూడబోతున్నాం సుధా కార్ మ్యూజియంకి. ఈరోజు మన దిల్సుఖ్ నగర్ మెట్రో ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. అక్కడ వెళ్ళి మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక మీరు కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెట్రోల్ బంక్ కోసం అయితే చూస్తున్నా అండి, ఎక్కడ కనిపించట్లేదు. పెట్రోల్ కూడా చాలా తక్కువ ఉంది. ఎక్కడైనా ఉంటే ఆపి పెట్రోల్ కొట్టించుకొని అయితే వెళ్ళిపోదాం. కొంచెం డిస్టెన్స్ వచ్చిన తర్వాత మనకు భారత్ పెట్రోల్ బంక్ అయితే ఉందండి, ఇండియన్ పెట్రోల్ బంక్. ఇక్కడైతే పెట్రోల్ కొట్టించుకొని అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి సుధా కార్ మ్యూజియంకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఎంట్రీలో సుధా కార్ మ్యూజియం అని ఉంది. అదే ఇక్కడ బోర్డు చూసుకొని మీరు రావచ్చు. ఇక్కడ ఇది ఏ ఏరియాలో ఉంటుందంటే బహదూర్పురాలో అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నారు కదా, ఫ్లైఓవర్ కింద అయితే ఉంటుందన్నమాట. ఈ ఫ్లైఓవర్ దగ్గర యూటర్న్ ఉంటాయి, తీసుకుంటే మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అనేది సుధా కార్ మ్యూజియం అనేది ఉంటుంది. లోపలికైతే వెళ్ళిపోయి మొత్తం చూసేద్దాం పదండి. మనకు ఇలా అయితే ఉంటుందండి. లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి ఇలా వెళ్ళిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఇక్కడ పార్కింగ్ అనేది ఉంటుందండి. పార్కింగ్ చేసుకున్న తర్వాత టూ వీలర్కి అయితే 30 రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తున్నారు కదా, ఇదే టికెట్ కౌంటర్ అనమాట. ఇక్కడ మనం టికెట్ తీసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలామంది స్కూల్స్ నుంచి అయితే వస్తున్నారు అనమాట, చిన్నపిల్లల్ని తీసుకొని. ఇక్కడ పార్కింగ్ ఫీజు అయితే ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క మెంబర్కి వచ్చేసి 100 రూపీస్ అనేది పే చేయాలన్నమాట. ఈచ్ మెంబర్కి 100 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇంకా గైడెన్స్ కూడా ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. ఓన్లీ స్కూల్ వాళ్ళకి మాత్రమే. చాలామంది పిల్లలు వస్తున్నారు, చూసుకోవచ్చు మనం. చాలామంది మీరు కూడా ఎవరైనా తీసుకురావాలంటే తీసుకురావచ్చు, చూసుకోవచ్చు. టికెట్ కౌంటర్ దగ్గర మనం చూసుకోవచ్చు. ఈచ్ మెంబర్కి అయితే 150 రూపీస్ ఉంటుంది. టూ వీలర్కి అయితే 30 రూపీస్ అయితే ఉంటుంది. ఇంకా ఫోర్ వీలర్కి వచ్చేసి 60 రూపీస్ అయితే ఉంటుంది. మనం తీసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ నుంచి అయితే సైడ్ నుంచి ఎంట్రీ అయితే ఉంటుంది లోపలికి. ఇలా లోపలికి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. చాలామంది చిన్నపిల్లలు అయితే ఆడుకుంటున్నారు, చూసుకోవచ్చు. మన ఎంట్రీలో ఇలా అయితే ఉంటుంది.
చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా చిన్న పిల్లలు ఇక్కడ కూర్చోవచ్చు, బాగుంది. ఇక్కడ కారు కూడా ఉంది, బ్యాక్ సైడ్ ఒక డిక్కీ లాంటిది ఉంది కదా, అలాంటిది అయితే కనిపిస్తుంది మనకు. ఇక్కడ స్పెట్స్ కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది మనకు. ఇంకా బైక్ చూసుకోవచ్చు, బైక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, భలేగా ఉంది బైక్ అయితే. కారు కూడా చూసుకోవచ్చు, ముందు ఉంటుంది కదా కార్, దాన్ని కూడా తయారు చేసి పెట్టేశారు. ఇక్కడ స్కూటర్ చిన్న చూసుకోవచ్చు ఎంత లాంగ్ ఉందో కనిపిస్తుంది కదా. ఇంకా ఇది చూడండి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది కార్, చూసుకోవచ్చు మనం, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇంకా చూడండి ఇక్కడ ఫ్రంట్ కార్కి ముందు హెడ్ లైట్ ఉంటుంది కదా అది. ఇంకా పెద్ద సైకిల్ చూసుకోవచ్చు మీరు, సైకిల్ కూడా చూడండి ఎంత బాగుందో ఇది. ఇంకా కారు ఉంది, జస్ట్ ఇది కార్ వన్ సైడ్ మాత్రమే కనిపిస్తుంది మనకు. చిన్నపిల్లలు అయితే చాలామంది ఆడుకుంటున్నారు ఇక్కడ. ఆ తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా అయితే ఉంది ఇక్కడ అంతా కూడా. చాలామంది పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఇక్కడ, చూసుకోవచ్చు. ఇక్కడ బైక్ చూడండి, డిఫరెంట్గా అయితే ఉంది ఇక్కడ బైక్, చూస్తున్నారు కదా. ఇక్కడ చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు చుట్టూ నడుపుకుంటూ. ఇక్కడ చిన్న బైక్ ఉంది, ఇంకా కార్ చూసుకోవచ్చు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా అయితే చాలా ఐటమ్స్ అయితే ఉందండి. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. మీరు కూడా వస్తే చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళు ఉంటే చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ, చాలా హ్యాపీగా చూసుకోవచ్చు మీరు. బైక్ క్యా కర్ రహే ఉధర్. ఇక్కడ చూసుకోవచ్చు పెద్ద కార్ అనేది కనిపిస్తుంది మనకు, కనిపిస్తుంది కదా, బాగుంది. ఇంకా చిన్నపిల్లలు ఇక్కడ కూర్చొని ఉయ్యాల ఊగేది కూడా కనిపిస్తూ ఉంటుంది మనకు. ఇంకా చిన్న ఇల్లు కూడా ఉంది మనం చూసుకుంటే. దీన్ని కిటికీలు కూడా పెట్టున్నారు. డోర్ ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే ఉంటుంది, లోపల ఖాళీగా ఉంది మొత్తం. ఇంకా ట్రాఫిక్ సిగ్నల్ది కూడా ఉంది.
ఇంకా స్కూటర్స్ కూడా, old model scooters, old model scooter కూడా చూసుకోవచ్చు మనం. ఇంకా ఇది వ్యాన్ చూసుకోండి, చాలా డిఫరెంట్గా ఉంది, చూసుకోవచ్చు మనం. ఇదిగో ఇది వరల్డ్ వార్ 2లో ఉన్న సైకిల్ అంట ఇది. ఇక్కడైతే బోర్డు రాసింది, అలాగా చూసుకోవచ్చు మనం. ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ అంట, 500 cc model 2000 అంట ఇది, చూసుకోవచ్చు మనం. ఇంకా డాట్ బైక్ అంట. ఇంకా ఆర్మీ జీప్ అంట ఇది, ఆర్మీ జీప్ చూసుకోవచ్చు మనం. ఇంకా నోట్రాన్ 1944 మోడల్ అంట ఇది. ఇంకా చాలా టైప్స్ చూసుకోవచ్చు ఇక్కడ. ఆర్మీలో వాడేది అనుకుంటా, మేబీ అలాగే కనిపిస్తున్నాయి. ఇంకా ఒక ఇది ఏ బొమ్మ అర్థం కావట్లేదండి, ఆంజనేయ స్వామి దేవుడు బొమ్మ ఏదో అర్థం కావట్లేదు, ఇక్కడైతే కనిపిస్తుంది మాకు. ఇంకా సైకిల్స్ కూడా ఉంది, ఇది చూడండి ఎలా ఉందో. ఇంకా ఈ కార్ చూడండి, డ్యూన్ బగ్గీ అంట. ఇంకా సూట్ కేస్ చాలా పెద్దగా ఉంది సూట్ కేస్ అయితే. ఇంకా చిన్న జీప్ అండి, చిన్న పిల్లలు కూర్చోవడానికి మాత్రం దానికి వచ్చే విధంగా ఉంది జీపు. తర్వాత స్కూటర్ కూడా చూసుకోవచ్చు మనం. అయ్యో బాబోయ్, ఇది చూడు బ్రో, హెల్మెట్ అయితే ఉంది మనకు, చూసుకోవచ్చు. ఆర్మీ జీప్ అంట ఇది. మనం ఇక్కడ నుంచే నడుచుకుంటూ అయితే చూసుకోవాలి, లోపలికైతే అలౌ చేయట్లేదు. మనం ఇక్కడ చూసుకొని ఎంట్రన్స్లో ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, మినీ మేచర్ సైకిల్ అంట, చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. ఇంకా చిన్న బైక్ కూడా కనిపిస్తుంది మనకు. ఈ బైక్ చూడండి ఎంత డిఫరెంట్గా కనిపిస్తుందో. ఇంకా ఇది కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చూసుకుంటే మనం లోపల అది పెద్ద కనిపిస్తుంది కదా, అది చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడైతే. చాలా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా చూసుకోవచ్చు ఇక్కడ చిన్న పిల్లలది ఆడుకునేది ఉంది, ఫన్ కార్ట్ అంట దీని పేరు. ఆ తర్వాత అక్కడ ముందు చూసుకుంటే రోల్ రాయస్ అంట ఇది. ఈ బైక్ చూసారా, the different chopper అంట, చాపర్ బైక్ ఇదైతే. ఇది స్కాంబ్లర్, సుధా మ్యూజియంది స్కాంబ్లర్ అంట ఇది బైక్ చూసుకోవచ్చు. ఇది ఇక్కడ పైన యాపిల్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. పిల్లలు అయితే చాలా స్కూల్ నుంచి చాలామంది అయితే వస్తున్నారు, చూసుకోవచ్చు మనం. టీచర్స్ వాళ్ళని తీసుకొచ్చి అన్నీ అయితే చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ బుడ్డోడు చూడండి, బైక్ కూడా నడిపేస్తున్నాడు.
అన్నీ పడేస్తున్నారు చిన్నపిల్లలు. ఇక్కడ చూడండి, బుడ్డోడు ఆడుకుంటున్నాడు, చూసుకోవచ్చు మనం. సైకిల్ ట్రైన్ అంట ఇది, ఇది చూసుకోవచ్చు మనం. సైకిల్ ట్రైన్ చాలా పెద్దగా ఉంది సైకిల్ ట్రైన్ అయితే. ఇంకా కొన్ని ఫ్రూట్స్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. అవి కొంచెం డిఫరెంట్గా తయారు చేసి పెద్ద సైజులో అయితే చేశారు. ఇక్కడ మన వరల్డ్ మ్యాప్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ముందు హెల్మెట్ కూడా ఉంది. చాలా ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. చిన్నపిల్లలతో ఇగో చాలామంది అయితే స్టూడెంట్స్ అయితే వచ్చారు. టీచర్స్ వాళ్ళని గైడ్ చేస్తూ అన్నీ అయితే చూపించేస్తున్నారు. ఇక్కడ చెస్ బోర్డ్ చూసుకోవచ్చు మనం ఎంత పెద్దగా ఉందో. ఇంకా మన ఎంట్రీలో చూసుకున్న టాయిలెట్ కూడా లోపల కూడా ఉంది. ఇక్కడ పెద్ద సైకిల్ చూసుకోవచ్చు మనం ఎలా ఉందో. ఇంకా వంకాయ బ్రింజల్ ఉంది కదా, వంకాయ ఆ షేప్లో కూడా ఉంది ఒకటి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి చూడండి మీరు, చాలా బాగుంది చూసుకోవచ్చు. పెద్ద సైజ్ బ్యాగ్ ఒకటి కూడా కనిపిస్తుంది మనకు. చిన్న స్కూటర్ కనిపిస్తుంది. చిన్న చిన్నవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇవి అయితే చూసుకోవచ్చు. ఇవి కూడా చూసుకోవచ్చు మనం. నై స్కూటర్ కూడా చూసుకోవచ్చు మనం. ఈ సైకిల్ కనిపిస్తుంది కదా. చాలామంది స్టూడెంట్స్ అయితే వచ్చారు. చిన్న చిన్న పిల్లలంతా మామూలుగా ఎంజాయ్ చేయట్లే ఇక్కడ. చూశారు కదా, బెడ్ కూడా ఉంది కనిపిస్తుంది కదా, చిన్న బెడ్. ఇది జాయింట్ వీలర్ కూడా కనిపిస్తుంది మనకు, చూసుకోవచ్చు మనం. చూడండి ఇక్కడ ఒక సైకిల్ ఉంది డిఫరెంట్గా. ఇంకా పెద్ద కాఫీ కప్పు కూడా ఉంది, కాఫీ మగ్ కార్ అంట ఇది, చూసుకోవచ్చు మనం. ఇంకా ఇది కూడా చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి. ఇంకా టీవీ కూడా ఉంది, ఏమేమి ఉన్నాయో. ఇంకా రేడియోస్ డిఫరెంట్ టైప్స్లో రేడియోస్ అయితే కనిపిస్తుంది మనకి అక్కడ. ఇంకా హార్మోని ఉంది ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇదేదో మరి పేరు తెలియదు అని డిఫరెంట్గా ఉంది. ఇక్కడ చూడొచ్చు మనం, పురుగులు రాళ్లల్లో ఉన్నట్టున్నాయి. పెద్ద బర్గర్ కూడా కనిపిస్తుంది మనకు, చూసుకోవచ్చు.
కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇలా అయితే ఉంటుందండి మనకు. సైకిల్ గ్యాలరీ అంట ఇక్కడ బోర్డు రాసింది. ఇక్కడైతే ఇలా ఉంది, చూసుకోవచ్చు మనం. ఇది చూడండి, ఇది గుడి టెంపుల్ అనుకుంటా, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. చిన్నగా తయారు చేశారు అది. ఎంత మహా అయితే ఒక 10 అడుగులు అయితే ఉంటుంది అది, చూసుకోవచ్చు మనం. అది ఇంకా ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, చూస్తున్నారు కదా. ఇంకా ఇది కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఏదో పురుగు లాంటిది చేశారనమాట. ఇంకా మనం కార్కి బ్యాక్ సైడ్ సీటు కూడా చూసుకోవచ్చు మనం. ఇంకా ఇది కార్ ఒకటి ఉంది ఇక్కడ. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం, ఇక్కడ ఇంకా సైకిల్ టైప్లో ఉంది, కూర్చోడానికి చిన్నది ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎంత డిఫరెంట్గా ఉందో. ఇక్కడ చూసుకోవచ్చు చాలా రకాల కార్లు అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చాలా కార్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, చాలా సూపర్గా ఉన్నాయండి. ఇంకా ఉన్నాయండి రోల్స్ రాయల్స్ అంట. ఇక్కడ మనం చూసుకోవచ్చు 1906లో రునా బోర్డ్ కార్ అంట ఇది, చూసుకోవచ్చు మనం. ఇంకా చూడండి ఇది గ్రీన్ కలర్లో ఉంది. ఇంకా ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఇంకా ఇది కూడా చూసుకోవచ్చు మనం, చాలా డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది మనకు. ఇక్కడ చూడండి చాలా రకాల సైకిళ్ళు అయితే కనిపిస్తాయి మనకు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ అండి, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి కార్ మాత్రం. అసలు నమ్మలేదు నేను, మరి ఇంత డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ అనేది ఉంటుందని అసలు నమ్మలేదు. కానీ ఇక్కడ చూసిన తర్వాత నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్ని రకాల కార్లు జీవితంలో చూస్తానో లేదో అని కూడా అనుకున్నాను. బట్ ఈ సుధా కార్ మ్యూజియం వాళ్ళ దయ వల్ల అయితే మనం ఈ రకరకాల కార్లు అనేది చూసుకోవచ్చు మనం.
చూడండి. ఇంకా ట్రైన్ కూడా చూసుకోవచ్చు, చిన్న ట్రైన్, చిన్న ట్రైన్ ఎంత పొడుగుందో చూడండి. మన ఎంట్రీకి వచ్చిన తర్వాత ముందుకు వస్తే మనం ఇలా చివర్లో ఉంటుందండి ఇది. చూసుకోవచ్చు మీరు, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. చాలా రకాల కార్లు అయితే ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. ఇంకా ట్రైన్ ఉంది, ఇంకా సైకిళ్ళు ఉన్నాయి, బయట ఒక పెద్ద గుడి కూడా ఉందండి. చిన్నపిల్లలకి చాలామంది వచ్చినారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. మీరు కూడా పిల్లలతో వస్తే పిల్లలు మాత్రం చాలా సంతోషిస్తారండి. మనం కూడా చూడొచ్చు చాలా రకాల కార్లు కానీ, ఇంకా డిఫరెంట్ టైప్స్లో ఫ్రూట్స్ టైప్లో చేసిన ఐటమ్స్తో చేసినవి చాలా రకాలైతే ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. తప్పకుండా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. బాగుందండి, చూసుకోవచ్చు మనం. చాలా డిఫరెంట్గా అయితే ఉంది, అనుకోలేదు నేను నిజంగా ఇలా ఉంటుందని. బాగుంది. ఇక్కడ నుంచి అయితే బయటకు అయితే వచ్చేసాను. ఇంకా మనం డైనింగ్ టేబుల్ కూడా చూసుకోవచ్చు, ఇంకా కారు కూడా ఉంది చూసుకోవచ్చు మనం. ఇక్కడ కూడా మనకు భోగిలో ముందు సైడ్ ఉంటుంది కదా, ముందు సైడ్ ఉన్నది ఇది. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో కార్. చిన్న పిల్లలది అంతా, చిన్న పిల్లలు ఆడుకునేది మొత్తం. చూస్తున్నారా? చూసుకోవచ్చు మనం, చాలా టైప్స్ ఉన్నాయి, చాలా టైప్స్ ఉన్నాయి. చూడండి. ఇందులోకి వచ్చిన తర్వాత మనకు సెకండ్ రూమ్లో ఫస్ట్, సెకండ్, థర్డ్లో చూసుకుంటే మనం అలా రైట్ సైడ్లో ఉంటుంది. ఇదైతే ఉంటుంది ఇక్కడ చూసుకోవచ్చు మనం. డిఫరెంట్ షూస్ చూడండి, చాలా పెద్దగా అయితే కనిపిస్తుంది మనకు. లోపలికైతే ఎలౌడ్ లేదండి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి మాత్రమే లోపలికి పంపిస్తున్నారు అన్నమాట. చూసుకోవచ్చు మనం. ఎరేజర్ అంట, ఎరేజర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా కంబాక్స్, ఇంకా టీది, ఇంకా కెమెరా చూసుకోవచ్చు మనం అక్కడ. ఇక్కడ అమ్మాయి ఫోటో చూడండి ఎంత బాగుందో, బాగున్నాయి ఇక్కడ. ఇంకా బ్యాంగిల్స్, ఇంకా గర్ల్స్కి సంబంధించిన డిజైన్స్ కూడా చూసుకోవచ్చు మనం, చాలా బాగున్నాయి. ఇంకా వినాయకుడిది చూడండి, లడ్డు పైన వినాయకుడు బొమ్మ అయితే తయారు చేశారు. ఇంకా పాతకాలం నాటి కంప్యూటర్ కూడా చూసుకోవచ్చు మనం. దాని పక్కనే ఒక కాక్ కనిపిస్తుంది మనకు, బాల్ కూడా కనిపిస్తుంది. బ్యాట్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద బ్యాట్.
ఇక మనం చూసుకోవచ్చు, డబల్ డెక్కర్ బస్ కూడా ఉంది అక్కడ. చాలా చిన్నగా ఉందన్నమాట. ఇంకా మనం ఇది ఆడుకోవడానికి అది కూడా, దాని పేరు తెలియదు నాకు, కానీ చూసుకోవచ్చు మీరు, అది కూడా ఉంది. ఇంకా సైకిల్, 2 మెంబర్స్ కూర్చోవడానికి సైకిల్ కూడా కనిపిస్తుంది మనకు. పంజరం చూడండి ఎంత పెద్దగా ఉందో, పిల్లలు కూడా ఉన్నాయి అందులో. చూడండి, అది చూడండి ఎంత బాగుందో. చాలామంది చుట్టూ కూర్చొని కింద బైక్ లాంటిది కూడా ఉంది, అది చూసుకోవచ్చు మీరు. బైక్ లాంటిది కూడా ఉంది, చుట్టూ కూర్చొని ఆడుకోవడానికి అనుకుంటా మేబీ. పక్కనే హౌస్ కూడా కనిపిస్తుంది, ఇక్కడ ఫ్రూట్ కూడా కనిపిస్తుంది. ఇంకా శివలింగం చూడండి, నేను దాన్ని చూడడమే మర్చిపోయాను. శివలింగం కూడా చాలా డిఫరెంట్గా ఎలా తయారు చేశారో. ఆ సూట్ కేసు చూసుకోవచ్చు మనం, సూట్ కేసు కూడా ఉంది అక్కడ. బాగుందండి. చూశారు కదా మీరు. మీకు నచ్చితే వీడియో కనుక ఖచ్చితంగా ఇక్కడ ప్లేస్ అనేది నచ్చితే మీకు తప్పకుండా రండి, ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు. చూసి చాలా సూపర్గా అయితే ఉంది. మంది పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, చూసుకోవచ్చు మనం. పిల్లలకి మేజర్గా ఇది చాలా యూస్ఫుల్గా అవుతుందండి. చాలామంది పిల్లలు వచ్చి అయితే చాలా చక్కగా అయితే ఆడుకొని అయితే మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి వాళ్ళకి. చూసుకోవచ్చు.